రైతులకు గుడ్ న్యూస్. రుణమాఫీపై సర్కారు కీలక నిర్ణయం. వివరాలని చూస్తే తెలంగాణలో అధికారంలోకి వస్తే రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అధికారంలోకి రావడంతో రుణమాఫీ అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రైతు రుణమాఫీపై తాజాగా సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమయంలో ఒకే దఫాలో రైతు రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాగా సేమ్ అలానే ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని భావిస్తోంది. రైతుల తరఫున బ్యాంకులకు గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులకు నిధులను చెల్లించనున్నట్లు సమాచారం. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఏడుకు ముందు తీసుకున్న రుణాలను మాఫీ చేయనున్నట్లు తెలిసింది. రెండు లక్షల రూపాయలు లోపు రుణాలు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉంటాయని ప్రభుత్వం అంచనా వేసింది. ఒకేసారి ఇరవై వేల కోట్ల రూపాయలను నేరుగా బ్యాంకుల నుంచి రైతుల ఖాతాల్లోకి మళ్లించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇటీవల ఓ ఛానల్తో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని తేల్చి చెప్పారు. కార్పొరేషన్ ద్వారా బ్యాంకులకు డబ్బులు చెల్లిస్తామని తెలిపారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.